పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు పెద్దలు. స్త్రీ పురుషులు వేదమంత్రాల సాక్షిగా మూడు ముళ్ల బంధంతో ఒక్కటై కొత్త జీవితంలోకి అడుగు పెడతారు. ఇది మానవ జీవితంలో ఒక సంప్రదాయం. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇతర జీవులకు పెళ్లిళ్లు చేస్తుంటారు. వర్షం కోసం కప్పలకు పెళ్లి చేయటం మనం చూసాం. తాజాగా ఓ రైతు తన పొలంలో మొదటిసారి కాపుకొచ్చిన మామిడి చెట్లకు వైభవంగా వివాహం జరిపించి ప్రకృతి పట్ల తనకున్న నిబద్ధతను చాటుకున్నాడు. గ్రామస్తులతో కలిసి రెండు మామిడి చెట్లకు పెళ్లి చేశారు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని బీరంపూర్ మండలం తుంగూరు గ్రామానికి చెందిన ఓగుల అనిల అజయ్ దంపతులు ఎనిమిది ఎకరాల మామిడి తోట వేశారు. నాటిన నాలుగేళ్ల తర్వాత తొలిసారి మామిడి తోట కాపుకొచ్చింది. దీంతో మామిడి చెట్లకు వివాహం జరిపించాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా గ్రామస్తులను, బంధువులను తోటకు ఆహ్వానించి ఘనంగా ఆ తంతు నిర్వహించారు. అయితే ఇదేదో తూతూ మంత్రంగా చేశారనుకుంటే పొరపాటే. పెళ్లికొచ్చిన వారందరికీ సహపంక్తి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. బీర్పూర్ లక్ష్మీనరసింహస్వామి ఆలయ అర్చకుడు వద్దివర్తి మధుకుమారాచార్యులు వేదమంత్రాలతో సంప్రదాయంగా మామిడి చెట్లకు వివాహం జరిపించారు. మొదటిసారి కాపుకొచ్చిన మామిడి చెట్లకు ఇలా వివాహం జరిపిస్తే మంచి దిగుబడి వస్తుందని నమ్ముతారు. అంతేకాదు, తోట ఎప్పుడూ పచ్చగా ఉంటుందని విశ్వసిస్తారు. చాలా ఏళ్లుగా ఈ ప్రాంతంలో ఇలా మామిడి చెట్లకు పెళ్లి జరపటం ఆనవాయితీగా వస్తోందని స్థానికులు చెబుతున్నారు.